మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with A S R programme అనేది ధర్మ పరిరక్షణలో భాగమై ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడుతుంది. ఆ రోజు నుంచి ఇదే మాట మీద నిలబడుతున్నా, అందుకోసమే కొట్లాడుతున్నా మిత్రులారా. మిత్రులారా, ఈ రాష్ట్ర ప్రయోజనాలు అనగానే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి బాధ అవుతుంది, ఢిల్లీలో ఉన్నటువంటి పెద్ద మనుషులకి గద్దలకు బాధ అవుతుంది. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి నాయకులు బానిసలకి బానిసలకి బానిసలరా మీ నాయకులని వెనకట పెద్ద మనుషులు అంటోళ్ళు. మన మంత్రులు, మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడుకో ఢిల్లీ అంటే ఢిల్లీకి సంబంధించినటువంటి గద్దలకో వీళ్ళు బానిసలకు బానిసలు, బానిసలకి బానిసలు. వీళ్లకు అస్తిత్వము, ఆత్మగౌరవం, తెలంగాణ ప్రయోజనాలు అర్థం కావు. అట్లా మాట్లాడుతుంటే, వాటి కోసం కొట్లాడుతుంటే మన మీద కుట్రలు చేస్తారు, కుతంత్రాలు చేస్తారు, అక్రమ కేసులు పెడతారు, కనిపించని కత్తులు తీస్తారు మిత్రులారా. అయినా కూడా వెనకబోయే ముచ్చట్లేదు, వెనకబోయే ముచ్చట్లేదు మిత్రులారా. ఇది ఒక్కసారి చూడండి, తడిసిన ధాన్యం రైతన్న పరిస్థితి. కాయ కష్టం చేసి పంట పండించి వడ్లు తీసుకొస్తే నాన్ నానకుండా కొనే పరిస్థితి లేదు. దాదాపు ఈ పదిహేను నెలల్లో నాలుగు వందల డెబ్బై ఐదు మంది రైతులు చచ్చిపోతుంటే మన నాయకులు మాత్రం హెలికాప్టర్లలో దావతులు చేసుకుంటారు, హెలికాప్టర్లలో తిరుగుతుర్రు. ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారు నిన్న రైతులు. ముఖ్యంగా రైతు కోసం, నీటి కోసం రైతు రణం కళ్ళ ముందు ఎండుతున్న పంటలను కాపాడుకునేందుకు నిత్యం రైతులు రోడ్డెక్కుతున్న తరుణం. దాదాపు దాదాపు కాంగ్రెస్ పాలన ఎక్కడ ఎక్కువ రోజులున్నా ఇట్లాంటి పరిస్థితే ఉంటుంది. ఈ దేశం మొత్తం ఇట్లే ఉంది. కొద్దిల కొద్ది ఈ మధ్య ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కేసీఆర్ పాలనలో నీటిని మెరుగుపరిచే విధంగా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తే దాన్ని కూడా చంద్రబాబు నాయుడు ఆపిర్రు, కేసులు పెట్టిర్రు, ఢిల్లీ నుంచి కుట్రలు చేసిర్రు, బీజేపీ కాంగ్రెస్ ఒక్కటయ్యిర్రు. ఆయన ఇబ్బంది పెట్టి ఆయన మీద తప్పుడు వార్తలు, తప్పుడు కథనాలు, తప్పుడు వ్యాసాలు, తప్పుడు ఉపన్యాసాలు ఇచ్చి ఇలా తప్పుడు మనసులు అధికారంలోకి వచ్చినాక తప్పులు తప్పులు అవుతుంటే రాష్ట్రం మొత్తం ఆలోచన చేస్తుంది, ఏం జరుగుతుంది, ఎటు పోతుంది అని. మిత్రులారా, ఇది ఒక్క రాష్ట్రానికే కాదు మిత్రులారా, కాంగ్రెస్ పాలిస్తే అంత ఈజీగా రాష్ట్రం ఏం బాగుపడదా, దేశం ఏం బాగుపడదు. ఒకసారి ఇక్కడ చూడండి, నీళ్ళ కోసం నీళ్ళ కోసం రైతులు రోడ్డెక్కిన దీనస్థితిని మించి నా దేశంలో ఇంకోటి కూడా నడుస్తుంది మిత్రులారా. వెస్ట్ బెంగాల్లో హిందువులు, నా హిందూ దేశంలో నా హిందూ దేశంలో హిందువులు శరణార్థులై పారిపోతుర్రు. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. హిందూ దేశంలో, నా భారతదేశంలో హిందువులు శరణార్థులై పారిపోతుర్రు. ఇది ఎప్పుడో నలభై యాభై ఏళ్ళ కింద కాదు మిత్రులారా, ఇప్పుడు ఈ పరిస్థితి నడుస్తుంది. ఎందుకంటే మనం చదువుకున్నాం, వింటున్నాం, కాశ్మీర్లో పండిట్లు పారిపోయారు, ఆస్తులు వదులుకున్నారు, భార్యలు పిల్లల్ని దారుణంగా చెరచబడ్డారు అని చెప్పి వింటుంటే అప్పుడప్పుడు కన్నీళ్ళు వస్తుంటాయి. అలాంటి పరిస్థితి బెంగాల్లో కూడా దాపురిస్తుంది. బెంగాల్లో ఏంది మిత్రులారా, ఈ దేశంలో అన్ని చోట్ల దాపురిస్తుంది. ఒకసారి నేను ఓపెన్గానే అంటున్నా, హిందువుల గురించి మాట్లాడితే, ధర్మం గురించి మాట్లాడుతుంటే నేను మతోన్మాదినైతా.
నేను మతోన్మాదినైతే మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. వంద మంది హిందువులు ఉంటే పది మంది ముస్లిమ్సే కానీ క్రిస్టియన్సే కానీ హ్యాపీగా ఉంటారు, ఏం డౌట్ ఉండదు. కానీ వంద మందిలో నలభై మంది ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఉంటే వాళ్ళ పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన చేయండి, మీకు అర్థమవుతుంది. ఆడ కాశ్మీర్లో ఎట్లా జరిగిందో, బెంగాల్లో ఎట్లా జరిగిందో, నా తెలంగాణలో కూడా అట్లాంటి పరిస్థితులు ఎదురవుతాయి. ప్రశ్నించకపోతే ప్రశ్నించకపోతే ఈ దేశంలో ఈ ధర్మానికి పుట్టినవనివా అని ఆత్మ ప్రశ్నిస్తుంది. ప్రశ్నిస్తే మతోన్మాదిగా ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ కమ్యూనిస్టులు కలిసి, సుడో సెక్యులర్లు కలిసి మన మీద ముద్రేస్తారు. ఎటు పోవాలి ప్రజలు, హిందువులు? మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. నన్ను కాఫీర్ అంటే, నన్ను సైతాన్ అంటే నేను వాళ్ళకు పక్క మతోన్మాదినే. నన్ను భాయి అంటే నేను ఖచ్చితంగా వాళ్ళను గుండె కత్తుకుంటా. నన్ను అవమానించే వాళ్ళకు నేను శత్రువునే. నాకు మతోన్మాదం లేదు, నా మీద మతోన్మాదం రుద్దితే నేను సహించా. నేను ధర్మ పరిరక్షణలో భాగమని మన ఛానల్ పెట్టినప్పుడే చెప్పిన. మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. దేశంలో వింత వింత ఎంత ఉంటుంది అంటే, ఈ కాంగ్రెస్ గురించి మాట్లాడితే ఇది ఒకసారి చూడండి మిత్రులారా. అమ్మ ప్రియాంక గాంధీ ఎక్కడో పాలస్తీనాలో హింస జరిగిందని ట్వీట్లు చేస్తుంది, ఉపన్యాసాలు ఇస్తుంది, పార్లమెంట్లో పాలస్తీనా బ్యాగ్ వేసుకొని నిరసన తెలియజేయడానికి పోతుంది, నిరసన తెలియజేయడానికి పోతుంది. కానీ వీళ్ళ కుటుంబాల్ని ప్రధానమంత్రిగా నిలబెట్టిన నా హిందువులు శరణార్థులై రక్తమడ్డుతూ బాధపడుతుంటే, ఏడుస్తుంటే, కన్నీళ్లు పెడుతుంటే, వాళ్ళ జీవనం నాశనం అవుతుంటే ఈ ప్రియాంక గాంధీ గారికి మాత్రం నా హిందువుల బాధ కన్నీళ్ళు వాళ్ళకి అర్థం కావు. ఎందుకు అర్థం కావంటే వాళ్ళది కాంగ్రెస్ పార్టీ. హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని, హిందువులను నాశనం చేయకపోతే వాళ్లకు కుదరదు. హిందూ ధర్మాన్ని నాశనం చేయడం కోసం పుట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. హిందుత్వం గురించి తెలిసిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ ఆలోచనలు తెలిసిన వాళ్ళు జీవితంలో కూడా కాంగ్రెస్ పార్టీ కోటేయరు. మిత్రులారా, ఇలా హిందువులు దేశవ్యాప్తంగా ఎందుకు ఏకమవుతారో తెలుసా మిత్రులారా? నరేంద్ర మోడీ బీజేపీ అభివృద్ధి చేసిందని కాదు, హిందుత్వాన్ని నిలబెడతారేమో వీళ్ళు లేకపోతే ఆగమైతేమన్న భయంతో. అట్లాంటి భయాలు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి అనుసంధానమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఎజెండా మోస్తున్నటువంటి కమ్యూనిస్టులు కానీ, ఇగో కాంగ్రెస్తో కలిసినటువంటి పార్టీలు చేస్తున్నటువంటి దురాఘాతాలకు వ్యతిరేకంగా బీజేపీకి ఓట్లు పడుతున్నాయి. నిజంగా అభివృద్ధి విషయంలో బీజేపీకి ఓట్లు పడట్లే. మోదీని చూసే ఓట్లేసారు, ఇంకా రేపు యోగిని చూసినాక ఇంకా సీట్లు పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ అరాచకాలు అట్లా అయిపోయింది కాంగ్రెస్ వాళ్ళవి అరాచకాలు. అది మామూలు అరాచకం కాదు. ఒక మతాన్ని నాశనం చేయాలని, ఈ దేశంలో హిందువులు పుట్టకూడదని, హిందువుల మీద ఎన్ని కుట్రలు చేయాలని అన్ని కుట్రలు చేస్తారు. మిత్రులారా, దీని మీద మాట్లాడమంటే మాట్లాడది మా ప్రియాంక గాంధీ. ఇదే తెలంగాణలో ఓవైసీ ఉంటాడు. బెంగాల్ గురించి మాట్లాడండి సార్ అంటే I'm not a Bengal spokesperson అంటాడు. కానీ పాలస్తీనా గురించి మాట్లాడతాడు, పాలస్తీనా గురించి మాట్లాడతాడు, వక్కు గురించి అందరూ మాట్లాడతారు. ఎందుకు మాట్లాడతారు అంటే వాళ్ళకి హక్కులు ఉన్నాయి, వాళ్ళకి జరిగితే ప్రాబ్లం అయితే చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది. కానీ కానీ ఈ రాజ్యాంగం, ఈ చట్టం వక్ఫ్కి అప్లై కావద్దు, రాజ్యాంగాన్ని దాటి దీనికి పరిధి ఉండాలి. ఇది ఈ దేశంలో కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ విధానం, కమ్యూనిస్టుల ఆలోచన. మిత్రులారా, నేను సూటిగా అడుగుతున్నా, ఒక ముస్లిం ముస్లింగా ఉంటుండు, ఒక క్రిస్టియన్ క్రిస్టియన్గా ఉంటుండు, కానీ హిందువు మాత్రం సెక్యులర్గా ఉండాలంటారు. ఇది ఎక్కడ అన్యాయం? ఇది ఎక్కడ అన్యాయం? ఒక్కసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. రాష్ట్ర ప్రయోజనాల గురించి నేను భారీగా మాట్లాడాలి, ఎక్కువసేపు మాట్లాడాలి. కానీ కానీ ఇలాంటి ఈ దేశంలో ఒక వర్గం, మెజారిటీ వర్గం కన్నీళ్లు పెడుతుంటే మాట్లాడకుండా ఉండాలంటే నాతో కాదు.